తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఎజెండాగా అవతరించి 25 సంవత్సరాలు ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసిన తెలంగాణ రాష్ట్ర సమితి 25వ వ్యవస్థాపక దినోత్సవం పురస్కరించుకుని ఉమ్మడి వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో జరిగే బి.ఆర్.ఎస్ రజతోత్సవ సభకు రాష్ట్ర వ్యాప్తంగా మరియు మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా పార్టీ శ్రేణులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొనాలని మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ పిలుపునిచ్చారు. ఈ సభ ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకిచ్చిన నేరవేరని హామీలు ఇచ్చి సంవత్సరం 7 నెలలు కావస్తున్న ఏ ఒక్క పథకం సంపూర్ణంగా అమలు కాని పరిస్థితి రాష్ట్రంలో నెలకొని ఉందని, కనీసం ఈ సభ ద్వారా నైనా ప్రజలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చే దిశగా ప్రయత్నం జరగాలని ఆశించారు.
డబ్ల్యూ ఛానల్ ద్వారా ఈ రాష్ట్రంలోని ప్రజలందరికీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు 27వ తారీఖున జరగబోయే బీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ, PCW channel యాజమాన్యానికి, సిబ్బందికి, వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అనేక విషయాలను మరి స్థానికంగా జరిగే అనేక విషయాలను ప్రజల దృష్టికి తీసుకొచ్చి, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటి పరిష్కారం దిశగా గొప్పగా మరి PCW channel ప్రయత్నం చేస్తూ ఉంది. మరి మీ ద్వారా ఈ 27వ తారీఖు జరగబోయే రజతోత్సవాన్ని కూడా జయప్రదం చేసే విధంగా ప్రతి ఒక్కరికి మరి సమాచారాన్ని అందియాల్సిందిగా కోరుతా ఉన్నాను. 25 ఏళ్ళ కింద అవతరించిన, ఆవిర్భవించిన టీఆర్ఎస్ పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీగా ఉన్న మరి కేసీఆర్ గారి నాయకత్వంలోని పార్టీ ప్రజలు, తెలంగాణ ప్రజలు అనేక ఏళ్లుగా కోరుకున్న వాళ్ళ చిరకాల వాంఛ అయినా, వాళ్ళ చిరకాల కల అయినా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అహర్నిశలు కృషి చేసి రాష్ట్ర ప్రజలందరినీ, దేశంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలను ఒకతాటి మీదకి తీసుకొచ్చి, రాష్ట్రంలోని సకల జనులను ఒకతాటి మీదకి తీసుకొచ్చి, ఆ రోజున్న కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తెలంగాణ సాధించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. చావు నోట్లో తలపెట్టి మరి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో తేలాలి అని చెప్పి ఒక పట్టుదలతో మరి ఆ రోజు కేసీఆర్ గారు సంకల్పం తీసుకొని మరి ముందుకు పోయి మరి ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రాన్ని సాధించిండు. మరి సాధించుకున్న రాష్ట్రంలో 10 ఏళ్లుగా బంగారు తెలంగాణ వైపు దేశంలో అగ్రగామిగా నిలబెడుతూ ఏ రాష్ట్రం మరే రాష్ట్రం చేయని విధంగా తెలంగాణ ప్రపంచ పటంలో ప్రముఖ పాత్ర, ప్రముఖ భూమిక, ప్రముఖ ముఖ చిత్రంగా ఉండే విధంగా మరి వారు చేసిన కృషి, రాష్ట్రంలోని అన్ని వర్గాలు, అన్ని కులాల వారికి వారు తీసుకొచ్చిన సంక్షేమం, రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు వారు అందించిన అభివృద్ధి మరి నిజంగా వాళ్ళందరూ కొనియాడుతా ఉన్నారు. అనేక హామీలు ఇచ్చి, అలవి కాని హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ 15-16 నెలలుగా మరి ఈరోజు ప్రజలకు కన్నీళ్లు మిగిల్చిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ తిరిగి కోరుకుంటా ఉన్నారు, కేసీఆర్ రావాలి, మా జీవితాల్లో కొత్త వెలుగునివ్వాలి అని చెప్పి ఆశగా ఎదురు చూస్తున్న క్రమంలో ఈ రజతోత్సవ మహాసభ జరుగుతుంది. కాబట్టి దీని ద్వారా కేసీఆర్ గారు ఇచ్చే సందేశం కోసం కోట్లాది కళ్ళు ఎదురు చూస్తా ఉన్నాయి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన, ప్రజల గొంతుకై ఆ రోజు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి కానీ వారి కష్ట సుఖాల్లో మేము ఉన్నామనే ఒక ధైర్యాన్ని, నమ్మకాన్ని ఇచ్చే విధంగా ఈ సభ మరి వాళ్లకు ఒక ఉత్సాహాన్ని ఇవ్వబోతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ వరంగల్ గడ్డ మీద, పోరాటాల గడ్డ మీద, వరంగల్ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డలు పులి బిడ్డలై ఈ సభను జయప్రదం చేయాలి, విజయవంతం చేయాలి అని చెప్పి కేసీఆర్ గారికి మరింత శక్తిని, ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి నేను కోరుతూ, ఈ సభ ద్వారా కాంగ్రెస్ పార్టీ మరి వాళ్ళ తప్పులు తెలుసుకొని తిరిగి వాళ్ళిచ్చిన హామీలకు పునరంకితమై అవన్నీ చేసే దిశగా వారి ప్రయత్నం కొనసాగాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. జై తెలంగాణ.